నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ నవరాత్రుల్లో చేసే పూజా పరిహారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. ఇంతకీ పరిహారాన్ని ఎందుకు చేసుకోవాలి, అలానే నవరాత్రుల్లోనే ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని ముందు తెలుసుకుందాము. తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దాము. ఇది అద్భుతమైన అతి పురాతనమైన పరిహారం అండి. ధనప్రాప్తిని కలిగించే ఉపాయం. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఎవరైనా పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ నవరాత్రులు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలనేది చెప్తానండి. దానికన్నా ముందు ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళు మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయి. ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం నవరాత్రులు చేసుకునే పరిహారం కాబట్టి మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలా చేయాలో చెప్తాను. వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ని మిస్ కాకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ పరిహారాన్ని ఈ నవరాత్రులు ఒక రోజున తప్పకుండా చేసుకోవాలి. అది కూడా ఎప్పుడు అనేది చెప్తాను. తాంత్రికమైన పురాతనమైన ఉపాయాల్లో విధానము, సమయము ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకొని వీడియోలో ఎలా చెప్పానో అదే రకంగా చేసుకోండి. ఇక ఈ పరిహారానికని చక్కగా పీచి తీసిన ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఇది చాలా శక్తివంతమైన ఉపాయం అండి. చేయడం వల్ల లక్ష్మి ప్రసన్నత కలుగుతుంది, అలానే ధన ప్రాప్తి కలుగుతుంది. త్రిమూర్తులు ఈ కొబ్బరికాయలో ఉంటారు. కొబ్బరికాయకు ఆ శక్తి ఉంటుంది. మీరు గ్రహ దోషాల నుంచి బయటపడతారు. వ్యాపారాల్లో లాభాలు రావడానికి అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా సరే, లేదంటే ఇంట్లో ఉండి వ్యాపారం చేసేవారు, పాల వ్యాపారం, టైలరింగ్ ఇలా నడుపుతున్నా, మీరు ఏ వ్యాపారం చేస్తున్నా ఏం చేస్తున్నా మీ పనుల్లో అందులో లాభాలు రావడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఆకస్మికంగా ధన సంపద కలుగుతుంది. ఒక్కోసారి అనుకోకుండా ఇబ్బందులు రావడంతో ధనం అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ఇంకా ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కుటుంబం పైన ఎవరైనా తంత్ర మంత్ర ప్రయోగాలు చేశారు, మీకు తెలియదు. అలాంటి ప్రయోగాలు చేసినా కానీ మీ మీద పనిచేయవు. అలానే ఇప్పుడు మనకు నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ రోజుల్లో మీరు చేసుకున్నట్లయితే అధిక ఫలితం కనపడుతుంది. అలానే రాహుకేతు దోషాలుంటే అవి కూడా తొలగిపోతాయి. ధన రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఎవరైనా చేయించండి. ఈ పరిహారాన్ని మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా సరే మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజు కానీ చేసుకోవచ్చు. కానీ ప్రజెంట్ నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఈ నవరాత్రుల్లో మనం మంగళవారం రోజున కానీ శుక్రవారాల్లో తప్పకుండా చేసుకోండి. అధిక ఫలితాలు ఉంటాయి. ఎవరైతే ధన రాబడి పెరగాలనుకుంటున్నారో, అలానే మీ ఇంటి మీద తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు, ఇలాంటివి ఏవైనా అనుమానాలు ఉన్నా కానీ తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలో చూద్దామండి. దీనికని ఒక కొబ్బరికాయ తీసుకోండి. చక్కగా పీచి తీసిన కొబ్బరికాయ తీసుకోండి. చేసేటప్పుడు మీరు శుక్రవారమా మంగళవారమా అనేది మీరు డిసైడ్ అయ్యి మీరు చేసే రోజున తప్పకుండా స్నానం చేసుకొని ఈ పరిహారాన్ని చేయాలి.
ఈ పరిహారాన్ని ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మనం పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా హాల్లో అయినా సరే కూర్చొని పరిహారాన్ని చేసుకోవచ్చు. అమ్మవారి ముందు చేసుకుంటే మరింత ఫలితాలు కలుగుతాయి. మీరు ముందుగా కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయ మీద ఉన్న పీచు తీసేసి, ఇకపోతే మీరు తీసుకునేటప్పుడు రౌండ్గా ఉన్న కొబ్బరికాయని తెచ్చుకోండి. కుళ్ళినవి కాకుండా కొంచెం బాగుంది, తాజాగా ఉందనిపించినప్పుడు ఆ కొబ్బరికాయ తెచ్చుకోండి. ఇక ఈ కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. దానికని ఒక చిన్న బౌల్లో కొద్దిగా కుంకుమ వేసి స్వచ్ఛమైన జలం వేసి పేస్ట్లా తయారు చేసి పెట్టుకోండి. దాంతో ఈ కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయాలి. నేను ఎలా వేస్తున్నానో అదే రకంగా వేయండి. ఈ స్వస్తిక్ గుర్తు పక్కనే రెండు గీతలు కూడా వేయాలండి. చూస్తూ ఉండండి. వేసేటప్పుడు మీరు మనసులో బలంగా నాకు డబ్బులు రావాలి, ధన రాబడి పెరగాలి, ధన ప్రాప్తి కలగాలి, ఏ సమస్య లేకుండా ఉండాలని కోరుకొని ఇలాంటి కలర్ దారం తీసుకోండి. ఒక అర మీటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ దారాన్ని ఈ కాయకి అడ్డంగా చుట్టాలి. ఇన్ని చుట్టు చుట్టాలనేం లేదండి. కొబ్బరికాయకి ఒక మూడు రౌండ్లు చుడితే సరిపోతుంది. తర్వాత ఏం చేస్తారంటే ఒక ఎర్రటి క్లాత్ తీసుకోండి. అంటే కొబ్బరికాయ పెట్టడానికి సరిపోయేంత క్లాత్ తీసుకోండి. ఇక ఈ కాయని దానిలో పెట్టేసి మూటగా కట్టేయండి. కట్టిన తర్వాత ఈ మూటని ఈ నవరాత్రులు ఏ అమ్మవారి చిత్రపటం పెట్టుకుని పూజ చేసుకున్నారో, అంటే శుక్రవారం రోజుల్లో, మంగళవారం రోజుల్లో ఆ రోజున పూజించే అమ్మవారి ఎదురుగా పెట్టండి. ఒక ప్లేట్లో ఈ మూటను పెట్టి అమ్మవారి ఎదురుగా పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని ఏదైతే మీరు కోరుకుంటున్నారో, ఇందాక చెప్పాను కదండి, ధనప్రాప్తి కావాలి, ఇలాంటి సమస్యలు కలగకుండా చూడు తల్లి అని అమ్మవారి ఎదురుగా చెప్పుకోండి. ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైన రాత్రులండి. ఇలాంటి రోజుల్లో మీరు చేసుకుంటే మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. ఆ తర్వాత ఎలాంటి మంత్రము ఏదీ లేదండి. మీ యొక్క నమ్మకం బలంగా ఉండాలి. ఇక ఆ కొబ్బరికాయని మీరు ఏం చేస్తారంటే, నవరాత్రులు అంటే మనం చక్కగా దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటాం కాబట్టి మీరు ఉదయం సాయంత్రం చేసిన ఆ దీపారాధన చేసి తప్పకుండా కొబ్బరికాయని కొద్దిసేపు అలానే ఉంచేయండి. ఒక ఐదు నిమిషాలు కానీ ఒక పది నిమిషాల పాటు ఉంచండి. తర్వాత ఈ కొబ్బరికాయని మీ ఇంట్లో ఏదైనా ఒక గదిలో, అంటే ఏ గదిలో అయినా పర్వాలేదండి, బయటికి ఎవరికీ కనిపించకుండా కబోర్డ్లో కానీ అలమార్లో కానీ ఎక్కడైనా పెట్టాలి. దీనిని పెట్టిన తర్వాత ఇక దాన్ని ముట్టుకోకుండా, దాన్ని కదపకుండా అలానే ఉంచేయండి ఒక నెల రోజుల పాటు. ఒక నెల రోజులు అయిపోయిన తర్వాత ఈ మూటని ఏదైనా పారే నీటి దగ్గరికి తీసుకెళ్ళి వేసేయాలి. పారే నీటిలో వేసే అవైలబుల్గా లేకపోతే ఎవరు తొక్కనొక ప్లేస్కి వెళ్ళి కాస్త గొయ్యి తీసి గోతిలో పెట్టేసి కప్పేసేయండి. ఈ ఉపాయాన్ని ఒకసారి చేస్తే సరిపోతుందండి. ఈ నవరాత్రుల ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ మనం చేసుకోవాల్సిన అవసరం పడదండి. నవరాత్రుల్లో మనం చేసుకోవడం వల్ల మనం ఒక కోరిక అనుకున్నాం, ధన సంపాదన కావాలి అనుకున్నాం, డబ్బుకు సంబంధించిన మార్గాలు తెరుచుకుంటాయి. వందకు వంద శాతం రోజు రోజుకి ధనం పెరిగే అవకాశాలు తప్పకుండా వస్తాయి. ఎందుకంటే ఇలాంటి రోజుల్లో మనం చేసే పరిహారాలకు చాలా శక్తి వస్తుంది.
అలాంటి సమయంలో మనం చేసుకునే పరిహారాలు తప్పకుండా నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. ఇక మీరు మిగతా నెలలో వచ్చే మంగళ శుక్రవారాల్లో చేసుకున్నా కానీ ఈ నవరాత్రుల్లో మనం ఒకే ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది. ధన రాబడి పెరగడానికి ఎక్కువ అవకాశాలు కనబడతాయి. అంటే ధనప్రాప్తి అంటే ఇక్కడ కట్టల కట్టల డబ్బులు వస్తాయని కాదండి. మీరు చేసే పనిలో మీకు ఎలాంటి ఆటంకాలు రాకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. అప్పుడు మీరు ఏ పని చేసినా అది కరెక్ట్గా సక్సెస్ అవుతుంది. ఫెయిల్యూర్ అనేది కనిపించదు. ఒక పని చేశారు, ఆ పని అనేది కరెక్ట్గా అవుతుంది. దాని నుంచి ధన సంపాదన కలుగుతుంది. ఇది చాలా శక్తివంతమైన అతి పురాతనమైన పరిహారం అండి. కాబట్టి ఈ నవరాత్రుల్లో చేసుకోవాలని నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను ఈ వీడియోని. ఒకవేళ మీకు ఓపిక ఉంటే ప్రతి నెలా చేసుకోవచ్చు, కానీ ఈ నవరాత్రుల్లో ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చే నవరాత్రుల్లో మళ్ళీ ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని చెప్పుకున్న రోజుల్లోనే చేసుకోండి. మిగతా రోజుల్లో చేసుకోవచ్చని అంటారేమో, చేస్తే పరిహారం పనిచేయదండి. ఈ పరిహారానికి ఏమేమి అవసరం పడతాయో చెప్పాను కదండి, అవి కంపల్సరిగా కావాల్సి ఉంటుంది. చాలా సింపుల్ పరిహారం కదండి, చూశారు కదా. చేసేటప్పుడు ఇది జరగాలి అని ఒక దృఢ సంకల్పం అనేది మీలో ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్న కోరిక కలుగుతుంది. ఫలితం మాత్రం చాలా బాగుంటుందండి. చేసి చూడండి. చూసిన తర్వాత మీరే అంటారు చాలా మంచి పరిహారం చెప్పారని. తప్పకుండా చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ పరిహారాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ పరిహారం మీ అందరికీ ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఉపయోగపడినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.